వేదిక వెంకరించిన ప్రధాన ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు నా నమస్కారాలు నా తోటి విద్యార్థులకు నా అభినందనలు అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు మేము చేయబోయేది మాతృభావ స్కిమ్ మీరు పొరుగురు సోందేవుడిని యుద్ధానికని పంపిస్తే విజయవంతంగా తిరిగి వచ్చాడు కానీ వస్తు వస్తు స్త్రీని బందికి తీసుకొచ్చారు యువరాజా వటులారా సైన్యాధిపతిని తీసుకురండి అలాగే మహారాజా నేను చెప్పిన పనిని విజయవంతంగా చేశావా విజయవంతంగానే చేశాను కానీ పరుగు పొరుగుదే యువరాణి ని బందీగా తీసుకొచ్చాను అవి ఏమిటి పుణ్యానికి నేను ఏమైనా ఒక రాణి వాసాన్ని బందీగా తెచ్చావా ఎవరైనా ఈ విధంగా ప్రవర్తిస్తాడా నాగ్ఞాన నువ్వు గమనించలేదా విజయ గర్భం మత్తులో చెలరేకి నీ పేరెంట్స్ నీపరి తెచ్చుకుంటావా నువ్వు చేసిన పని నేను నన్ను క్షమించండి చెడి బుద్ధి ఆలోచనలు అలా చేయాలనుకోలేదు విజయ విజయోత్సవం నా కళ్ళు కప్పింది మీ పాదాల మీద వడులారా వెళ్ళి రాణి వాసాన్ని జాగ్రత్తగా తీసుకురండి అలాగే అంతపురం మహారాణి గారు విచ్చేస్తున్నారు హో హో జో అమ్మాడు సుభద్రపరమైన వారు మన భారత భూమిపై సంచరించే పుణ్యదేవతలు మా దేవుడు చేసిన తప్పుకు మళ్ళించుకు అగ్నిద్వానుల వంటి పదివతల పట్ల అపచారం చేసినవాడు అసలు నిలుస్తాడా వంశం నిలుస్తుందా పులస్త బ్రహ్మ సంతానమైన రావణాసుని పథనం గురించి మనకు తెలియదా మన భారత భూమిపై సాగుతాయా శివాజీ మహారాజా మీలాంటి రాజులు ఇంకా ఈ దేశంలో ఉంటే స్త్రీలు నిర్భయంగా జీవించవచ్చు పటులారా రాణివాసాన్ని జాగ్రత్తగా నివాస స్థలానికి దింపేసాడు భటులారా సైన్యాధిపతి నాన్నగా వినండి స్త్రీలు పూజింపదగిన వారు వారికి ఎటువంటి అవమానం చేయకూడదు మనకంటే పెద్దవారైతే తల్లిగా భావించాలి మనకంటే చిన్నవారైతే చెల్లిగా భావించాలి నా ఆట వహించాలి అలాగే మహారాజా